Karnataka రాజకీయాలు రసవత్తరంగా మారాయి. సీఎం సిద్దరామయ్య, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కు ఊహించని షాక్ తగిలింది. కాంగ్రెస్ హైకమాండ్ 3 రోజుల పాటు సిద్దరామయ్య, డీకే ఢిల్లీలో క్యాంప్ వేశారు. అయినప్పటికీ ఇద్దరు నేతలకు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ లభించలేదు. ఇద్దరి తీరుపై రాహుల్ తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అంతర్గత కలహాలు మంచిది కాదని హైకమాండ్ స్పష్టం చేసినట్లు చెబుతున్నారు. రాహుల్ ను కలవకుండానే బెంగళూరుకు సిద్దరామయ్య, డీకే శివకుమార్ చేరుకున్నారు. 2028లో కూడా తానే సీఎం అభ్యర్థి అంటూ సిద్దరామయ్య చేసిన వ్యాఖ్యలపై స్పందించడానికి నిరాకరించారు డీకే. పార్టీని పటిష్టం చేయడమే తన లక్ష్యమన్నారు. ఆయన తనకు నచ్చిన స్టేట్మెంట్ ఇచ్చుకోవచ్చని, పీసీసీ అధ్యక్షుడిగా పార్టీని పటిష్టం చేసే బాధ్యతలు తనకి అప్పగించారు. ప్రభుత్వంతో పాటు పార్టీ ప్రయోజనాలు కాపాడడం తన బాధ్యత అని, నన్ను పదవి నుంచి తొలగించారని అంటున్న వాళ్లే ఆ విషయం అడగండి అంటూ కాంగ్రెస్ పార్టీ తరపునే నేను మాట్లాడతానని డీకే చెప్పారు. ఢిల్లీలో సీఎం, డిప్యూటీ సీఎం కు ఘోర అవమానం జరిగిందని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. రాహుల్ ఇద్దరికి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఇందుకు నిదర్శనం అంటున్నారు. సీఎం సిద్దరామయ్య మాటలను ఎవరూ నమ్మడం లేదని బీజేపీ నేత బసవరాజ్ బొమ్మై సీఎం సిద్దరామయ్య తీరుతో రాజకీయ రచ్చ జరుగుతోంది. ఆయన మాటలను ఎవరూ నమ్మడం లేదు. సీఎం పదవిపై అగ్రిమెంట్ లేదని, తననే సీఎంగా కొనసాగిస్తారని కాంగ్రెస్ హైకమాండ్ స్పష్టత ఇవ్వాలి. కాంగ్రెస్ హైకమాండ్ ఎందుకు మౌనంగా ఉంది? కాంగ్రెస్ హైకమాండ్ స్పష్టత ఇచ్చే వరకు రాజకీయ అనిశ్చితి కొనసాగుతుంది. పాలన స్తంభించింది, అవినీతి పెరిగిపోతుంది. మంచి పాలన అందించాలి, లేదంటే సీఎం పదవికి రాజీనామా చేయాలని బసవరాజ్ బొమ్మై డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి సీఎం పదవిపై సిద్దరామయ్య, డీకే శివకుమార్ మధ్య గొడవ ఇప్పట్లో సమసిపోయే అవకాశాలు కనిపించడం లేదు. మరి దీనిపై హైకమాండ్ ఎలా నిర్ణయం తీసుకుంటుంది? సిద్దరామయ్యను కంటిన్యూ చేస్తుందా లేక డీకేకు అవకాశం ఇస్తుందా? Wait and see.